I think Jupudi గారు లింక్ చేసే మాట్లాడలేదు. సుబ్బారావు గారిని యాజ్ అ సీనియర్ కౌన్సిల్ ఆయన సలహాని, ఆయన సపోర్ట్ ని మాత్రం అడుగుతున్నారు. అంతేగాని ప్రవీణ్ గారి విషయంలో ఏం జరిగిందో, సుబ్రహ్మణ్యం గారి విషయంలో ఏం జరిగిందో కంపేర్ చేసి రెండు ఒకటా కాదని ఆయన అడుగుతున్నట్టుగైతే నాకు అర్థం కాలేదండి. అవి రెండు డిఫరెంట్ కేసెస్, డిఫరెంట్ ఇష్యూస్. ఆ రెండిట్లో జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్, ఆ తర్వాత మనకేం తెలిసింది, మనకేం అనుమానాలు ఉన్నాయండి, రెండు సపరేట్ విషయాలు.
ఓకే.
నేనైతే అసలు ఆ రెండింటిని ఒక సెకండ్ కూడా కలిపి చూడాలని నేను అనుకోవట్లేదు.
Yes.
Jupudi గారు కూడా కలిపి చూడట్లేదు. ఆయన ఏంటంటే ఆ విషయంలో కూడా మీరు సుబ్బారావు గారు హెల్ప్ చేస్తే బాగుంటుందని సపరేట్ రిక్వెస్ట్ పెట్టుకున్నారు ఆయన.
Okay.
Now coming back to Ananthababu గారి విషయం, సుబ్రహ్మణ్యం గారి కేసులో ఇక్కడ ఒక మనిషి, ఇక్కడ ఇంద సుబ్బారావు గారు ఒక మంచి మాట అన్నారు, లాస్ట్ సీన్ ఆర్గ్యుమెంట్ ఆ డాక్ట్రిన్ బట్టేని, లాస్ట్ సీన్ are talk. ఎవరితో అయితే చివరిగా మనం మాట్లాడతామో, ఎవరినైతే మనం చివరిగా చూస్తామో before an accident or a murder, వాళ్ళకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటది దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం. ఇప్పుడు ఆయనే తీసుకెళ్ళాడు, ఆయనే తీసుకొచ్చి మళ్ళీ డెడ్ బాడీని అప్పచెప్పాడు కాబట్టి he knows something. అది ఆయన చేశాడా, ఎవరన్నా చేస్తే చూశాడా, ఎవరన్నా చేసిన దాన్ని ఈయన తీసుకుని భుజాన్ని వేసుకుని విక్రమాదిత్యుడిలాగా వచ్చాడా, విక్రమ ఇవన్నీ
ఒక్క నిమిషం సాంబశివరావు గారు, నిజంగా ఎవరన్నా చేసి తన డ్రైవర్ని ఇలా చేశారని చెప్పి తాను వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తే తాను అక్కడే ఉండేవాడు, దాన సంస్కారాల్లో పాల్గొనేవాడు, తాను బాధపడేవాడు, తానే పోలీసులు కంప్లైంట్ ఇచ్చేవాడు, అన్నీ తానే ఆ కుటుంబానికి అండగా నడిపించేవాడు కదా. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా మనకి,
అది చేయలేదు కాబట్టి మనం ఆయన్ని is also involved అని మనం అంటున్నాం.
అనుమానించాల్సి వస్తుంది.
ఆయన్నే మనం is involved, is the reason అని అంటున్నాం.
Yes yes.
ఇక్కడ రెండో విషయం ఏంటంటే, తనకంటే బలవంతుడైనా కాకపోయినా ఒక మనిషిని ఒక మనిషి అంత ఈజీగా చంపడం కూడా కష్టం కాబట్టి ఆయనకి సుబ్రహ్మణ్యం గారి విషయంలో ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇన్వాల్వ్ అయ్యారు అంటానికి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చాలా ఉంది. దాన్ని కూడా అనంతబాబు గారు ఎంతో కొంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది, లేదా ఇన్వెస్టిగేటింగ్ అథారిటీస్ అన్ని డాట్స్ ని కలపాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ఏదో ఈయన ఒక్కడి పేరు ఆయన వచ్చాడు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఐడెంటిఫై చేసి ఆయన వరకు ఏదో కేసు నడిపిద్దాము, డైల్యూట్ చేద్దాము, ఇంకోటి చేద్దాము అని అనుకుంటే కరెక్ట్ కాదు.
నిజంగా Sambasivarao గారు, ఇందాక
కాబట్టి in the interest of justice, మళ్ళొక్కసారి దాన్ని ఇన్వెస్టిగేషన్ పార్ట్ ని రివ్యూ చేయమంటున్నారు, రీఓపెన్ చేయమంటున్నారు.
ఎస్ కాదు సాంబశివరావు గారు, ఒక్క విషయం సాంబశివరావు గారు, అంటే అక్కడ అధికారులు, విచారణ అధికారులు ఎంత బ్లండర్ మిస్టేక్ చేశారని అనుకోవాలి.
చేస్తే మనకి ఇంకొంచెం నిజాలు తెలియడానికి అవకాశం.
మీరు అన్నట్టు కేవలం ఒక్క, ఇప్పుడు ఇందాక ముప్పాల సుబ్బారావు గారు చెప్పినట్టు అనంతబాబు గారి పేరు ఒక్కరిదే నమోదు చేస్తే ఎఫ్ఐఆర్లో ఆ ఒక్క పర్సన్ని ఆయన ఒక్కడు కొట్టి చంపే పరిస్థితి ఉండదు. కనీసం అట్లీస్ట్ ఇంకొక పర్సన్ ఇన్వాల్వ్ అవుతాడు. కనీసం వాళ్ళ పేర్లు కూడా రాయలేదంటే ఇది ఎంత దుర్మార్గం. ఇది
చిన్నది మనకి రోడ్డు మీద ఏదైనా చిన్న గొడవ జరిగినప్పుడు ఒకళ్ళొకళ్ళు ఇద్దరు కొట్టుకున్నప్పుడు డెఫినెట్ గా మళ్ళీ దీంట్లో కాన్స్పిరసీ యాంగిల్ పెడతారు, లేదా ఇంకా
10 మంది పేర్లు రాస్తారు, A1, A2, A3, A4 మంది పేర్లు రాస్తారు,
ఇతరులని పెడతారు. ఇన్వెస్టిగేషన్ అంతా అయిపోయిన తర్వాత ఛార్జ్ షీట్లన్నీ సబ్మిట్ చేసేంత వరకు కూడా పోలీసు వాళ్ళు ఆ ఆప్షన్ అట్టి పెట్టుకుంటారు.
అవును.
ఎందుకంటే ఎవరు దీన్ని ఇన్స్టిగేట్ చేశారు, ఎవరు అబెట్ చేశారు, ఎవరు దీన్ని ప్రోత్సహించారు, ఎవరు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరు ఇండైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యారు, అది దెబ్బతిన్నతనికి తెలియకపోవచ్చు, కొట్టినతనికి తెలియకపోవచ్చు. కానీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఒక జనరల్ ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ కేసు మీద, దీని పూర్వాపరాల మీద.
అవును అవును అవును
ఆ ఇంట్రెస్ట్ అనంతబాబు గారి విషయంలో కనపట్లేదు కదా.
అవును.
వాళ్ళు ఎందుకంత త్వరపడి ఏదో ఆయన మీద ఆయన ఒక్కడి పేరు రాసేసి చేతులు దులిపేసుకున్నారు? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దాన్ని it's a good candidate for reopening investigation part, రెండు ఇన్వెస్టిగేషన్ పార్ట్ అది ఆ యాంగిల్లో మాట్లాడుతున్నారు.
right.
సరే, సుబ్బారావు గారు ఇంకేదన్నా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉందా? ప్రవీణ్ గారి హత్య విషయంలో ఇంకేదన్నా వివరాలు కావాలా? ఉన్నది సరిపోతాయా లేదా? ఇంకా ఎవరెవరికి అనుమానాలు ఉన్నాయి అనేది కూడా మనం ఆలోచించొద్దు, నేను కాదంటలేదు.
అవును, తప్పేం లేదు, దానికి అడగొచ్చు.
కానీ నేను మీడియాలోనే మాట్లాడతాను, నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, నేను ఒక కాన్స్పిరసీ థియరీని మాత్రమే నేను తెర మీదకు తీసుకొస్తానంటే అన్ని విషయాల్లో కాన్స్పిరసీ థియరీస్ ఉంటాయి.
అవును.
అన్ని విషయాల్లో, అన్ని మర్డర్ కేసుల్లో కూడా కాన్స్పిరసీ థియరీలు ఉంటాయి, అన్ని క్రిమినల్ కేసుల్లో కూడా కాన్స్పిరసీ థియరీలు ఉంటాయి. అలా అని చెప్పేసి మనం చేతులు కట్టు కూర్చోలేం కదా, వాటిని ఫర్ ఎవర్ ఓపెన్ చేసి అట్టు పెట్టలేం కదా.
ఎస్.
So you have to logically conclude by connecting all the dots అన్నారు. ఈ డాట్స్ ని కనెక్ట్ చేయడంలో మన యంత్రాంగం ఈ విషయంలో చాలా కూలంకషంగానే పనిచేసిందని మనకు అనిపిస్తుంది.
అవును.
అయినా డౌట్స్ ఉన్నాయని ప్రభాకర్ గారు అన్నారు, చాలా మంది అంటున్నారు. కాబట్టి మరి మా ప్రయత్నం మేము చేసాం,
సో ఇప్పుడు ప్రభాకర్ గారికి ఎక్కడ డౌట్ ఉందో, ఏ విషయంలో డౌట్ ఉందో
మీ దగ్గర ఉన్న ఏదన్నా ఆధారాలు, ఎవిడెన్సెస్, హియర్సేలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి అంటున్నా, తప్పులేదు అది.
సబ్మిట్ చేయాలి. రైట్ రైట్ రైట్. సమయం లేదండి, దయచేసి జూపుడు గారు నాకు మనకు వన్ వర్డ్ కంక్లూజన్ ఇవ్వండి ఈ విషయంలో. ఇప్పుడు మనం పాస్టర్ ప్రవీణ్ గారి అంశం మీరు తీసుకొచ్చారు కాబట్టి ఫైనల్ కంక్లూజను, ఆ విషయంలో ఎవరికన్నా అనుమానాలుంటే, ఎవరికన్నా ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా అధికారులు